రాబోయే 2026వ సంవత్సరంలో మిథున రాశి వారికి అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా వీరి యొక్క సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. 2025వ సంవత్సరంలో ఎన్నో కష్ట నష్టాలు, ప్రమాదాలు, ఆర్థిక ఒడిదుడుకులు ఇలా సాగుతూ వెళ్ళిందండి. ఈ యొక్క 2026వ సంవత్సరం అంటేనే ముఖ్యంగా 2 + 0 + 2 + 6 = 1 అవుతుంది. నెంబర్ 1 మిథునానికి రవి, మిథునానికి అధిపతి బుధుడు, రవి బుధుడు మిత్రులే. 2025వ సంవత్సరంలో 6 మరియు 11వ అధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు నెంబర్ 9, 2 + 0 + 2 + 5 = 9 అయ్యింది. సో కొంచెం ఒడిదుడుకులు ఉండి ఉండి ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మంచి మార్పులు ఉండబోతున్నాయండి. ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ఈ వీడియోలో ఏంటంటే అన్ని కేటగిరీ వారికి, విద్యార్థులకి, ప్రేమలో ఉన్న వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ప్రాపర్టీ సంబంధం, కుటుంబ సంబంధం, విదేశీయానము, ప్రేమ, వివాహ సంబంధం, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే సప్తమ దశమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము మొదట్లో మీకు వక్రీకరించిన స్థితిలో మీ రాశిలో ఉన్నా కూడా జూన్ 2వ తారీఖు నుండి ఆయన ముఖ్యంగా కర్కాటకంలోకి వెళ్ళబోతున్నారు. కర్కాటక రాశి అనేది గురుడికి బలమైన క్షేత్రం అండి. రెండవ స్థానం అంటే ధన కుటుంబ స్థానం అవుతుంది. సో ఈ యొక్క గురుగ్రహం మారటం వల్ల ఏంటంటే మీ యొక్క విలువలు అంటే వాల్యూస్ పెరుగుతాయి, ఆర్థిక స్థితి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఆత్మాభివృద్ధి, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మీకు పెరుగుతుందండి. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ యొక్క సలహాలు తీసుకోవడానికి జనాలు ముందుకు వస్తారు. గురుగ్రహం రెట్రోగ్రేడ్ అవుతారు కదా, ఆ సమయంలో కూడా విలువలైతేనేమి, ఆర్థిక విషయాలైతేనేమి, మానసిక శాంతి మీద కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. శనిచరుడు ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరం పొడవునా దాదాపు చివరి దాకా కూడా 10వ ఇంట్లోనే మీకు మీనరాశిలో ఉంటారు. సో ముఖ్యంగా ఎవరైతే కనుక క్రమశిక్షణతో ఉండి ఉంటారో, సిస్టమేటిక్గా ముందు గోల్స్ పెట్టుకుని కష్టపడి పనిచేస్తూ ఉంటారో అలాంటి వారికి ఫలితాలు స్లో స్లోగా వస్తాయి. కొంచెం ఆలస్యమైనా కూడా మంచి ఫలితాలు ఉంటాయి, బలంగా స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. కాబట్టి so don't lose the hope, కష్టపడి ముందుకు వెళ్ళండి, డెఫినెట్గా మంచి మార్పులు ఉంటాయండి. 2026వ సంవత్సరం అనేది మిథున రాశి వారికి రీసెట్ అండ్ రైజ్ లాంటిదండి. సో మనము 10-15 రోజులు మొబైల్ వాడకున్నా లేకుంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, రీసెట్ చేయండి, రిఫ్రెష్ చేయండి. అలాంటిదే ఈ సంవత్సరం కూడా. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరంలో మంచి అభివృద్ధి ఉంటుంది. సో మంచి మంచి లాభాలు ఉండబోతున్నాయి. విద్యార్థులకు కూడా ప్రత్యేకమైన సంవత్సరం. సంవత్సరం మొదట్లో కొంత ఫోకస్ తగ్గుతుంది, డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. కానీ జూన్ తర్వాత